మన తెలుగు ఇండస్ట్రీ పెద్దలు ఏది ఏమైనప్పటికీ ఒక పెద్ద మనసు చాటుకున్నారనే చెప్పాలి. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న అనేక మంది పెద్దలు ప్రభాస్ తెలంగాణ రాష్ట్రానికి యాభై లక్షలు, అలాగే ఆంధ్ర రాష్ట్రానికి కోటి రూపాయలు, మొత్తం రెండు కోట్ల రూపాయలను ప్రభాస్ ఇవ్వడం జరిగింది. చిరంజీవి కూడా యాభై లక్షలు యాభై లక్షలు తెలంగాణ రాష్ట్రానికి యాభై లక్షలు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి యాభై లక్షలు విరాళం ఇచ్చిండు. చిరంజీవితో పాటు మరొక నటుడైనటువంటి జూనియర్ ఎన్టీఆర్ కూడా తెలంగాణ రాష్ట్రానికి యాభై లక్షలు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి యాభై లక్షలు ఇవ్వడం జరిగింది. ఈ వరద బాధితులు, వరద ఎక్కడ సంభవించింది, ఎక్కడ వచ్చింది అనే విషయాన్ని మనం పరిగణలోకి తీసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో వరంగల్, ఖమ్మం ఇప్పుడున్న జిల్లాల పరంగా లెక్కేస్తే పెద్దపల్లి, వరంగల్, హన్మకొండ, ములుగు, అలాగే భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట ఈ జిల్లాలలో విపరీతమైన వరదల కారణంగా అనేక మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. అలాగే ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, అలాగే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణలంక, అదేవిధంగా ఎన్నో అల్లూరి జిల్లా, ఇలా రకరకాల జిల్లాలలో అనేక వరదలు సంభవించడం వలన స్థానికులకు అనేక రకాల ఇబ్బందులైనాయి. గత మూడు నుంచి నాలుగు రోజులుగా వాళ్లకు సరైన ఆహార వనరు లేక దాబలపైన, మిద్దెలపైన నిరాశ్రయులుగా మంచినీళ్ల కోసం తహతహలాడుతున్నారు రాజకీయ నాయకుల సహాయం కోసం. అలాగే ఏవైనా స్వయం సేవా సంఘాలు ఏవైనా ఉంటే ఆ సంఘాల నుంచైనా ఏమైనా దక్కుతుందేమో, భోజనమైనా లభిస్తుందేమో అని ఆలోచిస్తున్నారు. ఇటువంటి పేదవాళ్లకు లేదంటే ఇటువంటి నిరాశ్రయులైన వారందరికీ మొత్తానికి తెలుగు సినిమా ఇండస్ట్రీ ఒక ఊతమిచ్చింది, అందరిలో చైతన్యం తీసుకొచ్చింది. మొట్టమొదట చిరంజీవి స్పందించడం వల్ల ఆ తర్వాత చిరంజీవి తర్వాత ఉన్నటువంటి బాలకృష్ణ కూడా స్పందించిండు. బాలకృష్ణ స్పందించి తెలంగాణ రాష్ట్రానికి యాభై లక్షలు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి యాభై లక్షల విరాళాన్ని అందజేయడం జరిగింది. ఇదే కాకుండా జూనియర్ ఎన్టీఆర్తో పాటు విశ్వక్సేన్, సిద్ధు జొన్నలగడ్డ అందరికీ తెలుసు, టిల్లు సినిమా తీసిన రెండు రాష్ట్రాలకు ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షల చొప్పున అతనికి స్థాయి తగ్గట్టు ఏమాత్రం అతని పరువు ప్రతిష్ట తగ్గకుండా.